సినీ నటుడు పోసాని కృష్ణమురళికి ఇప్పట్లో కేసులు కష్టాలు తీరెట్టులేవు. బెయిల్ వచ్చేసింది హమ్మయ్య అనుకొని రెండు వారాలయ్యిందో ఏమో, అంతే మరోసారి ఏపీ పోలీసులు ఆయనకు ఝలకిచ్చారు. అసలు విషయం ఏంటంటే సీఎం చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్లపై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేసులో గత నెలలో న్యాయస్థానం షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసింది. ఈ క్రమంలో సోమవారం గుంటూరులోని సీఐడీ కార్యాలయానికి వచ్చి ఆయన సంతకం చేశారు. ఈ క్రమంలోనే తిరిగి వెళ్తున్నారు. కానీ తిరిగి వెళ్తున్న పోసానికి సీఐడీ కార్యాలయం వద్ద తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పోలీసులు తమ స్టేషన్ పరిధిలో మీపైన నమోదైన కేసులో ఈ నెల పదిహేనున విచారణకు హాజరు కావాలంటూ నోటీసు అందజేశారు. ఇప్పటికే కేసులతో ఉక్కిరిబిక్కిరైపోతున్న పోసానికి ఇదో మరో ట్విస్ట్ అనే చెప్పొచ్చు. ఈ కేసులో విచారణ తర్వాత ఎలాంటి ఇబ్బందులు వస్తాయో అర్థం కావడం లేదు. అయితే తన ఆరోగ్య పరిస్థితుల దృష్ట్యా బెయిల్ ఇవ్వాలంటూ గతంలో పోసాని కృష్ణమురళి గుంటూరు సీఐడీ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై విచారణ చేపట్టిన గుంటూరు కోర్టు షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేస్తూ ఉత్తర్వులు ఇచ్చింది. అయితే బెయిల్ మంజూరైనప్పటికీ దేశం విడిచి వెళ్లరాదనే నిబంధనలతో పాటు వారానికి రెండుసార్లు సీఐడీ కార్యాలయానికి వచ్చి సంతకం చేయాల్సిందిగా ఆదేశించింది. ఈ క్రమంలోనే సీఐడీ కార్యాలయానికి వచ్చిన ఆయనకు సూళ్లూరుపేట పోలీసులు అనుకోని షాక్ ఇచ్చారు. మరి సూళ్లూరుపేట పోలీసులు నోటీసులకు స్పందించి విచారణకు హాజరవుతారా లేదా గడువు కోరుతారా అనేదే చూడాల్సింది. posani arrest ఇటు సినీ రంగంలోనే కాదు, అటు రాజకీయాల్లో కూడా సంచలనం సృష్టించింది. ముఖ్యమంత్రి చంద్రబాబును అత్యంత అసభ్యకరంగా దూషించారన్న అభియోగాలపై సీఐడీ కేసు నమోదు చేసింది. గతంలో నిర్వహించిన ప్రెస్ మీట్లో పోసాని చంద్రబాబుకు వ్యతిరేకంగా కుట్రపూరితంగా వ్యవస్థీకృతంగా మార్ఫింగ్, ఫ్యాబ్రికేట్ చేసిన ఫోటోలను ప్రదర్శించారని, ఆయనపై అవమానకరమైన వ్యాఖ్యలు చేశారంటూ తెలుగు యువత రాష్ట్ర అధికార ప్రతినిధి బండారు వంశీకృష్ణ ఫిర్యాదు మేరకు గత ఏడాది నవంబర్లో ఈయనపై కేసు నమోదైంది. అయితే సూళ్లూరుపేటలో కూడా దీన్ని బేస్ చేసుకుని కేసు నమోదయ్యి ఉండొచ్చని భావిస్తున్నారు. అయితే దీనిపై ఇంకా పూర్తి స్థాయిలో వివరాలు బయటకు రాలేదు.